Hi friends, welcome to my YouTube channel Dharma's World. Friends, DSC 2018లో స్పోర్ట్స్ KOTA కింద దరఖాస్తు చేసుకుని వెరిఫికేషన్ కూడా పూర్తి చేసినటువంటి పీఈటీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వివరాలు DO కార్యాలయాల్లో నోటీస్ బోర్డులో ఉంచినట్లు DO Devaraj తెలియజేశారు. చిత్తూరు జిల్లాకు సంబంధించి జాబితాను పరిశీలించుకుని ఏవైనా అభ్యంతరాలు ఉన్నట్లయితే ఈ నెల 19వ తేదీ సాయంత్రం 4 గంటల లోపు డిఈఓ కార్యాలయంలో తెలియజేయాలని చెప్పేసి కోరారు. గడువు తర్వాత వచ్చే అభ్యర్థనలు కూడా స్వీకరించమని డిఈఓ గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇది మొత్తం మీద DSC 2018లో మరి ఏదైతే స్పోర్ట్స్ KOTA కింద ఇప్పటికే దరఖాస్తు చేసుకుని వెరిఫికేషన్ కూడా పూర్తి చేసుకున్నటువంటి పీఈటీ అభ్యర్థులకు పోస్టింగ్స్ ఇవ్వటానికి మొత్తం సిద్ధమైనట్లు తెలుస్తుంది. వీటికి సంబంధించినటువంటి అభ్యర్థులు క్యాండిడేట్ లిస్ట్ అనేవి డిఈఓ కార్యాలయాల నోటీస్ బోర్డులో ఉంచినట్లు తెలుస్తుంది. డిఈఓ గారు చిత్తూరు జిల్లాకు సంబంధించి దేవరాజు గారు అయితే స్పష్టంగా చెప్పారు. జాబితాను పరిశీలించుకొని ఇంకేమైనా అభ్యంతరాలు ఉంటే ఈ నెల 19వ తేదీలోపే సాయంత్రం 4 గంటల లోపు తెలియజేయాలని చెప్పేసి ఆయన స్పష్టం చేశారు. Thank you so much for watching. Please share this video and subscribe my channel. Thank you so much.